తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Liquor case weak, Ambati Rambabu bus కథ వివరాలు ఏంటో పూర్తిగా తెలియజేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయంలోకి వచ్చేసరికి ఏదైతే ఏపీలో లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశంలో పలువురు రాజకీయ నాయకులు, అధికారులు కూడా అరెస్ట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. సో అందులో ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు చేసింది కోర్టు. మంజూరు చేసిన తర్వాత ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఆయన విడుదలయ్యారు. సో ఇమీడియట్గా తదుపరి వీళ్ళకు కూడా వచ్చింది. ఎవరికి? మన ధనంజయ రెడ్డి గారికి కావచ్చు, బాలాజీ గోవిందప్పకి కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి కావచ్చు, వీళ్ళకే వచ్చింది. వీళ్ళు విజయవాడ సబ్ జైలు నుంచి వీళ్ళు విడుదల. సో ఈ నేపథ్యంలో ఏం జరిగింది, ముందుగా కేసుకు సంబంధించిన అంశాలు మాట్లాడుకుందాం. దాని తర్వాత Ambati Rambabu బస్సు కథ ఏంటి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఈ కేసు, లిక్కర్ కేసుకు సంబంధించిన అంశాలు, కేసు చాలా వీక్, అసలు కేసే లేదు అని చెప్పేసి Ambati Rambabu గారు సైతం డైరెక్ట్గా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఒకసారి ఆయన కేసు పైన ఏం మాట్లాడారు వినండి.
ఇవాళ జరిగినటువంటి దారుణ విచిత్రమైనటువంటి విషయాన్ని అదిగో విజయవాడ జైలు ముందు నుంచి మాట్లాడుతున్నాం. ఏమిటంటే నిన్న లిక్కర్ కేసులో మద్యం కుంభకోణం అని పెట్టినటువంటి ఒక ఫాల్స్ కేసులో ముగ్గురికి బెయిల్ వచ్చింది. అంతకుముందు ఒక ఆయనకు వచ్చింది, నలుగురికి బెయిల్ వచ్చింది. ఇవాళ 6:30కి రిలీజ్ చేస్తామని చెప్తే మేము 6:30కి వచ్చాం ఇక్కడ అందరం కూడా. అప్పుడు అడిగితే సూపరింటెండెంట్ గారు బందర్లో బస్సు ఎక్కారు, బయలుదేరారు అని చెప్పారు. ఎంతసేపు అడిగినా ఆ బస్సు దిగట్లే ఆయన. అంటే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు బస్సు దిగమాగమని చెప్పారంట. మాకు తెలిసిన సమాచారం ఏంటండి, నాకు అర్థం కాదా? కోర్టు బెయిల్ మీద రిలీజ్ చేసినటువంటి ముద్దాయిలను రిలీజ్ చేయటానికి కూడా దుస్థితి ఏర్పడింది అంటే చంద్రబాబు ఎంత దారుణంగా వ్యవస్థల్ని మేనేజ్ చేసే పరిస్థితి చేస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ జరిగినటువంటి దారుణ విచిత్రమైనటువంటి విషయాన్ని అదిగో విజయవాడ జైలు ముందు నుంచి మాట్లాడుతున్నాం. ఏమిటంటే నిన్న లిక్కర్ కేసులో మద్యం కుంభకోణం అని పెట్టినటువంటి ఒక ఫాల్స్ కేసులో ముగ్గురికి బెయిల్ వచ్చింది. అంతకుముందు ఒక ఆయనకు వచ్చింది, నలుగురికి బెయిల్ వచ్చింది. ఇవాళ 6:30కి రిలీజ్ చేస్తామని చెప్తే మేము 6:30కి వచ్చాం ఇక్కడ అందరం కూడా. అప్పుడు అడిగితే సూపరింటెండెంట్ గారు బందర్లో బస్సు ఎక్కారు, బయలుదేరారు అని చెప్పారు. ఎంతసేపు అడిగినా ఆ బస్సు దిగట్లే ఆయన. అంటే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు బస్సు దిగమాగమని చెప్పారంట. మాకు తెలిసిన సమాచారం ఏంటండి, నాకు అర్థం కాదా? కోర్టు బెయిల్ మీద రిలీజ్ చేసినటువంటి ముద్దాయిలను రిలీజ్ చేయటానికి కూడా దుస్థితి ఏర్పడింది అంటే చంద్రబాబు ఎంత దారుణంగా వ్యవస్థల్ని మేనేజ్ చేసే పరిస్థితి చేస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
విన్నారు కదా, ఇది ఆయన వర్షన్. ఆయన వర్షనే కాదు, ఆ పార్టీ వర్షన్ కూడా. ప్రతి ఒక్కరు కూడా అసలు లిక్కర్ కుంభకోణమే లేదు, ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంటే ఏదైనా సరే స్కామ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, అని చెప్పేసి మరలా పాత చింతకాయ పచ్చడే ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది అని చెప్పేసి అని ఇక మరి ఆ బ్రాండ్లు ఏమైపోయినాయో తాగినోడికి తెలుసు తాళపన్నట్టు అన్నట్టుగా తెలుస్తుంది. సో అటువంటి ఈ లిక్కర్ కుంభకోణం పైన అసలు ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు అని చెప్పేసి మరలా చెప్పే ప్రయత్నం. ఇప్పుడు ఎందుకు అంత బలంగా చెబుతున్నారంటే ఏదైతే బెయిల్ వచ్చింది కాబట్టి. సో ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వీడియోలు మొదట నుంచి మనం చేస్తూ ఉన్నప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ పెట్టిన కామెంట్స్ ఏంటో తెలుసా? ఇది ఏమీ జరగదు, వీగిపోద్ది, కేసు వీగిపోద్ది, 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 అదేమిటి అంటే పైన పెద్దల ఆశీస్సులు ఉన్నాయి అని అనేక రకాలుగా ఎక్కువ మెజారిటీ పర్సంటేజ్ ఇదే విషయాన్ని వాళ్ళు కామెంట్స్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు Ambati Rambabu వాళ్ళు చెబుతుంది ఏంటి, అసలు ఇది స్కామే లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇది స్కామే లేదు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇటీవల ఆయన కుమారుడు కూడా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అరెస్ట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా, విచారణకు పిలుస్తాం అది ఇది అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో అసలు స్కామే లేదు, స్కామే లేదు అని చెప్పేసి అంటున్నారు. ఓకే, ఇప్పుడు ఈ స్కామ్ లేదు అనే దాన్ని పట్టుకుని ఈ రకంగా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే సిట్ అధికారులను కావాల్సిన వాళ్ళు పెట్టుకొని చేపిస్తున్నారని అన్నారు. ఒకవేళ అదే నిజం అనుకుందాం, అంటే స్కామ్ ఏమీ లేకుండానే కావాలని రాజకీయ కక్షతో కుట్రపూరిత ధోరణితో Ambati Rambabu గారు చెప్పినట్టుగానే చేస్తున్నారు అనుకుందాం. అప్పుడు ఎవరు బదనాం అవుతారు? ఏమీ లేని దానికి చేస్తే ప్రభుత్వమే బదనామైద్ది, అధికార పార్టీనే బదనామైద్ది. అంతెందుకు, వైసీపీ వాళ్ళ వల్ల బదనాము చంద్రబాబు నాయుడు గారి కేసులో లేని కేసు పెట్టి అడావుడి చేసి వాళ్ళేమో క్వాష్ కోసం క్వాష్ చేయమని చెప్పేసి వెళ్ళి వాళ్ళు బెయిల్ కోసం కాకుండా తీరా 52 రోజుల పాటు జైల్లో ఉండి 53వ రోజున చంద్రబాబు నాయుడు గారు విడుదలయ్యారు. ఆ కేసుకు సంబంధించిన బదనామంతా ఎవరు ఫేస్ చేశారు? అప్పుడు అధికార పార్టీ వైసీపీనే బాధితులైన చివరికి. సో ఇదే తరహాలో ఒకవేళ లేని కేసును కనుక ఇదే తరహాలో వీళ్ళు చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా టీడీపీనే మూల్యం చెల్లించుకుంటుంది. కానీ ఒకవేళ ఇప్పుడు దీనికి సంబంధించిన దాంట్లో సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి, ఎందుకంటే ఇంతకాలం వెయిట్ చేయరుగా, పోనీ ఆధారాలతో సహా ఫుటేజ్, మరి ఆ వీడియో ఫుటేజ్లు ఎక్కడే పోనీ, ఇవేమీ కాదు, ట్రాషు, స్కామే లేదు. వెంకటేష్ నాయుడు లెక్క పెడుతున్న డబ్బులు ఎక్కడే పోనీ, అది ఏ అయ్యా ఏదైతే అప్పుడు రెంటపాళ్లలో వ్యక్తి తలపై నుంచి కారు బానిచ్చారు మెడపై నుంచి, అప్పుడు అది ఏ అన్నారు చూసారు, అట్లాంటి ఏ అయినా ఇది వెంకటేష్ నాయుడు ఇది అమ్మ డబ్బులు లెక్కేస్తున్నది కూడా. సో అలా ప్రతి ఒక్కటి అప్పుడు మరి తొడా వెహికల్ కొన్ని టోల్ గేట్లు దాటి వెళ్ళింది, దాంట్లో డబ్బులు చేరవేశారని చెప్పేసి అన్నారు, అది కూడా ఏ అయ్యానా? సో వాటికి కూడా సమాధానం చెప్పాలి. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశం, సో న్యాయస్థానాల్లో సరే నాని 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 మొత్తానికి బెయిల్ వచ్చింది.
సో ఇప్పుడు ఈ బెయిల్కి కారణాలు ఏమై ఉండొచ్చు? కేసు వీక్గా ఉండా, లేకపోతే ఇంకేమైనా ఇతరత్ర కారణాలు ఉన్నాయా, లేకపోతే ఆ యొక్క బాధితులు నిందితుల తరపున ఎవరైతే న్యాయవాది చాలా స్ట్రాంగ్గా వాదించాడా, ఇది ఒకటి. సో ఎందుకంటే ఏసీబీ కోర్టులో పదే పదే ఎట్లాగుంటుంది అంటే కొన్ని కోఇన్సిడెంటల్గా జరిగినాయి అనుకోవచ్చు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి పంపించడం కూడా అదే ఏసీబీ కోర్టులో జరిగింది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న నిందితులకు బెయిల్ రావడం కూడా ఏసీబీ కోర్టులో వచ్చింది. ఇక నెక్స్ట్ పాయింట్కి వద్దాం. Ambati Rambabu గారు బస్సు కథ చెప్పారు. ఆ బస్సు కథ ఏంటి అంటే బెయిల్ మంజూరు అయింది, బెయిల్ వచ్చేసింది, కానీ ఇంకా విడుదల కాల. సో కొంచెం జాప్యం జరిగింది. ఆ ఫార్మాలిటీస్ ఉంటాయి కంప్లీట్ చేయడానికి, జైలు సూపరింటెండెంట్ గారు రావాలి, ఆ సంతకాలు అవన్నీ పెట్టించుకోవాలి, పాస్పోర్ట్లు వీళ్ళు సబ్మిట్ చేయాలి, వీళ్ళు సంబంధించి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏ ఉంటే ఫాలో అవ్వాలి. అయితే Ambati Rambabu గారు మాత్రం తైకిమంట ప్రెస్ మీట్ పెట్టేసి, ఇక ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్తుంది ఏంటి అంటే, ఇదిగో కావాలని ఇలా చేస్తున్నారు, జైలు సూపరింటెండెంట్ గారు మచిలీపట్నంలో బయలుదేరారంట, బస్సు ఎక్కి ఇప్పటివరకు రాలేదు, పైగా బస్సు ఎంతసేపు అయినా రాదు, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడే వచ్చిద్ది అని చెప్పేసి అన్నారు. ఇక ఈ బస్సు కథలు మరి ఈ విషయాన్ని ఆయనకి ఎవరు చెప్పారు? మరి సరే వస్తున్నారండి అని చెప్పేసి అని ఉంటారు. ఇక అంత మాత్రాన మళ్ళా లోకేష్ గారు చంద్రబాబు గారు ఇప్పుడు చెప్పిన దాకా దిగొద్దన్నారు అని చెప్పేసి అని. ఇప్పుడు ఎట్లాగంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారే, హైదరాబాద్ నుంచి పులివెందులకు 8 గంటల పాటు 9 గంటల పాటు ప్రయాణం చేశారు కారులో. సో అప్పుడు ఎప్పటికప్పుడు ఇదే చెబుతూ ఉండుంటారు, ఎందుకని అంటే వస్తున్నారండి వస్తున్నారండి వస్తున్నారండి. సో అప్పుడు అట్లా ఎట్లా లేట్ అయింది, ఇప్పుడు పాపం జైలు సూపరింటెండెంట్ గారు కూడా అట్లాగే లేట్ చేస్తున్నారేమో బహుశా. సో ఒక గంట కాదు 2 గంటలైనా వస్తారు. కానీ ఇక్కడ ఆ లేట్ ఏదైతే జరిగిందో ఆ లేటుకి సంబంధించిన దాంట్లో ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే లేట్ ఎక్కువగా ఈ శనివారాలు శుక్రవారాలు ఎందుకు జరిగినాయి? ప్రధానంగా మీరు చూస్తే ఎక్కడ చూసినా కానీ గణేశుడి నిమజ్జనం, ఆ నిమజ్జనం వల్ల ఎక్కడికక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంతెందుకు శనివారం అనుకుంటా, రైట్, శనివారం హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు ఈవెన్ నేను కూడా స్ట్రక్ అయ్యాను నందిగామలో, నందిగాం దాటగానే స్ట్రక్ అయిపోయా. సో అక్కడ వినాయకుడి నిమజ్జనాలకు సంబంధించిన ఊరేగింపులు అయ్యాను. సరే ఎనీహౌ ఆ విషయం ప్రక్కన పెడితే ఆ లేట్ అయిన దాన్ని ఈయన ఆ బస్సు కాదు చెప్పడం, ఆ బస్సు కాదు చెప్పిన తర్వాత ఇదిగో అసలు కేసే లేదు అని చెప్పేసి మరలా ఇది పాచింతగా పచ్చడే నూరేశాడు ఆయన. సో ఇక్కడ ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి మరి ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఎక్కడ జరిగినాయి, ఆ డిస్టరీస్ సంబంధించి ఏంటి, ఆ ఎక్కడి నుంచో పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ ఎందుకు వచ్చినాయి, మరి అక్కడ అవంతా కూడా ఆ డేటా తీయాలిగా. పోనీ అంతెందుకు ఆ సీటెల్ సాఫ్ట్వేర్ ఉంది కదా, ఆ సాఫ్ట్వేర్ ఎందుకు ఆపేశారు, మాన్యువల్గా ఎందుకు ఎన్రోల్ చేసుకున్నారు, దానికి ఏమైనా సమాధానం చెప్తారా? అదేమి చెప్పరు. కానీ స్కామ్ లేదు అని యూనివర్సల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. ఇదిగో ఇదిగో ఇది చూడండి, అది లింకులు ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి ఏమైనా క్లారిటీ ఇస్తారా పోనీ?
ఇదిగో అప్పుడు ఇలా అంటే ఇలా ఈ లాజిక్ ప్రకారంగా అసలు ఈ స్కామ్ జరగనే లేదు అన్న మాట ఏమైనా చెప్తారా? అదేం ఉండదు. కానీ ఖచ్చితంగా స్కామ్ మాత్రం లేదు అని బలం కుదిరినట్టుగా చెబుతూ ఉంటారు. సో ఇది వీళ్ళ వ్యవహార శైలి. సో ఇప్పుడు ఏంటి అంటే ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, ఏదైతే ఇప్పుడు ఏసీబీ కోర్టులో బెయిల్ వచ్చింది కాబట్టి హౌస్ మోషన్ పిటిషన్ ఏదైతే హైకోర్టులో వేశారు ప్రభుత్వం తరపున అని చెప్పేసి Ambati Rambabu గారే చెప్పారు. అప్పుడు ఈ హౌస్ మోషన్ పిటిషన్ వేయడంతో మరి ఇప్పుడు ఏం జరగబోతుంది, హైకోర్టులో ఏమైనా సరే ఎదురు దెబ్బ తగలబోతుందా ఈ యొక్క నిందితులకు సంబంధించి అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇవాళ చూస్తే ఈ కోర్టు కాబట్టి ఆ కోర్టు, ఆ కోర్టు కాబట్టి ఆ కోర్టు అట్లా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మీరు అంతెందుకు అమరావతి రాజధానికి సంబంధించిన ఎపిసోడ్లో హైకోర్టు ఏం చెప్పింది, డైరెక్ట్గా తేల్చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని అన్నప్పుడు దాని తదుపరి 6 నెలల పాటు ఆగింది అప్పుడు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. 6 నెలల తర్వాత ఆగి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? మరి ఇప్పుడు వీళ్ళు పక్కాగా పకడ్బందీగా చేయాలి అని ఎవిడెన్స్లు మొత్తం ఓ ప్రక్కన చూపిస్తున్నా కానీ మరి ఏసీబీ కోర్టులో బెయిల్ ఎలా వచ్చింది? ఒకవేళ ఇప్పుడు హైకోర్టు ఏమైనా సరే బెయిల్ క్యాన్సిల్ చేస్తుందా? అక్కడ బెయిల్ క్యాన్సిల్ చేస్తే ఏసీబీ కోర్టులో బెయిల్ ఎలా రాగలిగింది? ఈ మరి 2 డిఫరెంట్ జడ్జిమెంట్స్ ఎందుకు వస్తాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. దానికి మరి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి న్యాయవాదులు ఏ విధంగా వాదనలు వినిపిస్తారు, అలాగే వీళ్ళు నిందితుల తరపున వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు మరి చూద్దాం. మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఈ లిక్కర్ కుంభకోణంలో అయితే వైసీపీకి ఊరట. మరి ఆ కేసును ఆ విధంగా వీక్ అయ్యాను వాదించారా ఏంటి, మరి హైకోర్టులో ఏం జరగబోతుంది అని తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.